Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రోహిణి కార్తెలో పొరపాటును కూడా చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో రోహిణి కార్తెకు ప్రత్యేక ప్రాముఖ్యతనిస్తారు. rohini karthe ప్రారంభం నుంచి చివరి వరకు అత్యంత తీవ్రమైన ఎండలు, వేడి సంభవిస్తాయి. ఈసారి బృహస్పతిలో సూర్యుడు కలవటం వలన ఎండలు మరింత ఉధృతంగా ఉండనున్నాయి. ఈసారి rohini karthe మే 25 నుంచి ప్రారంభమై జూన్ 2న ముగుస్తుంది. సూర్యుడు రోహిణీ నక్షత్రంలో ప్రవేశించినప్పుడు rohini karthe ప్రారంభమవుతుంది. సూర్యుడు ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. మే 1వ తేదీనే బృహస్పతి కూడా వృషభ రాశిలోకి ప్రవేశించాడు. బృహస్పతి సూర్యుని కలయిక వేసవి కాలంలో వేడిని మరింత పెంచుతుంది. అంటే ఈసారి రోహిణి కార్తెలో సూర్యభగవానుడు ప్రజలను కాల్చివేస్తాడని అర్థం. మీకు కొంత ఉపశమనం కలిగించే కొన్ని సూర్యరశ్మి నివారణలను ఇప్పుడు తెలుసుకుందాం. రోహిణి కార్తెలో ఈ నివారణలు చేయాలి. రోహిణి కార్తెలో మీరు ఉదయాన్నే మేల్కొంటారు. ప్రతిరోజు సూర్యుని ప్రార్థనలు చేయటం ద్వారా మీ రోజును ప్రారంభిస్తారు. ఇలా చేయటం వల్ల వేడి వలన కలిగే వ్యాధుల నుండి చాలా వరకు రక్షణ పొందుతారు. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అని జపించాలి. రోహిణి కార్తెలో నిరుపేదలకు చల్లని వస్తువులను దానం చేయండి. రోహిణి కార్తెలో ప్రజలకు నీళ్ళివ్వండి. అలాగే పెరుగు, నిమ్మకాయ, కొబ్బరి నీళ్లు, చల్లని పండ్లను దానం చేయండి. రోహిణి కార్తెలో ప్రతిరోజు శ్రీకృష్ణుని బాలరూపాన్ని పూజించండి. అలాగే కర్పూరం, చందనం పేస్టును ప్రతిరోజు ఆయనకు పూయండి. అలాగే పంచదార మిఠాయిని కూడా సమర్పించండి. దేవుడికి కర్పూరం, గంధం పూసిన తరువాత మీరు కూడా తిలకం పెట్టుకోండి. ఇది మీ మనసును చల్లబరుస్తుంది, మీ కోపాన్ని నియంత్రిస్తుంది. rohini karthe సమయంలో ప్రతిరోజు శివలింగానికి చల్లటి నీటిని సమర్పించండి. లేదా భోలేనాథుడికి పండ్ల రసంతో అభిషేకం చేయండి. ఇలా చేయటం వల్ల కూడా మీకు ఉపశమనం లభిస్తుంది. 9 రోజుల రోహిణి కార్తెలో మీ ఇంటికి వచ్చిన వారికి నీళ్లతో పాటు ఏదైనా తీపి తినిపించండి. రోహిణి కార్తె సమయంలో స్త్రీలు తమ చేతులకు, కాళ్లకు గోరింటాకు పెట్టుకోవాలి. హెన్నాలో ఉండే చల్లని స్వభావం వల్ల ఇది మీ శరీరాన్ని చల్లదనాన్ని ఇస్తుంది. రోహిణి కార్తెలో పేద ప్రజలకు పత్తి, మృదువైన బట్టలను దానం చెయ్యండి. రోహిణి కార్తెలో పొరపాటును కూడా ఈ పనులు చెయ్యకండి. రోహిణి కార్తెలో పొరపాటును కూడా ఎవరితో మంచి చెడులు మాట్లాడకూడదు. ఎలాంటి అబద్ధాలు చెప్పకూడదు. రోహిణి కార్తె సమయంలో ఖాళీ చేతులతో మీ ఇంటి వద్దకు వచ్చేవారిని అనుమతించవద్దు.
rohini karthe సమయంలో వేయించిన మసాలా పదార్థాలను తినవద్దు. పాత ఆహారాన్ని తినటం మానివేయండి. rohini karthe సమయంలో పొరపాటున కూడా మాంసం, చేపలు, మద్యం తీసుకోవద్దు. 9 రోజుల రోహిణి కార్తెలో కనీసం 2 సార్లు స్నానం చేయండి. రోహిణి కార్తెలో వచ్చే ఎండలకు రోళ్లు కూడా పగిలిపోతాయి అనే సామెత కూడా ఉంది. కాబట్టి ఈ ఎండలకు అవసరమైతే తప్ప బయటకు వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.